PDSU విద్యార్థులకు సలహాలు ఇవ్వడంలో కృషి చేసిన సేనన్న,
అన్న ఒక టూ ఫొటోస్ పైన తీస్తా ఇవ్వను ఒకసారి ఫోన్.
మొబైల్ మొబైల్
అలాగే మాతోటి మేము ఫస్ట్ PDSU
నా స్విచ్ ఆఫ్ అయిపోయింది అందుకే
ఛార్జింగ్
ఏర్పడినప్పటి నుంచి
ఛార్జింగ్ పెట్టా.
నేను తీసి గ్రూప్లో అప్లోడ్ చేస్తున్నా.
మాకు ఈసీ సమావేశంలో రాత్రులు రాత్రులు కూర్చోబెట్టి
ఇవి తీసా వైట్ నుంచి ఇటు.
వచ్చింది. ఇది not receiving.
చర్చించిన Poturaju కానీ యేసుదాస్ అన్న కానీ, అంటే వీళ్ళ అంటే వీళ్ళందరూ మనం కలుసుకోవడం ద్వారా ఆనాటి జ్ఞాపకాలు
ఇప్పుడు వస్తుంది వస్తుంది వస్తుంది. ఎనఫ్ మెయింటైన్ స్మూత్ రావట్లేదు ఇప్పుడు దాకా. ఇది వైఫై రావట్లేదు,
అదే అదే
మనందరికీ గుర్తొస్తాయి.
ఇంటర్నెట్ వస్తే బాగుండు.
మీ అందరికీ కూడా, అంటే నాకే కాదు మీ అందరికీ కూడా ఇక్కడ కలుసుకున్న ప్రతి ఒక్కరికి ఆనాటి జ్ఞాపకాలు, ఆనాడు మనతో పాల్గొన్న సంబంధాలు ఇవన్నీ కూడా గుర్తొస్తాయి.
వస్తుంది, ఇంక వస్తుంది. ఇది లేదు, ఇందాక దాకా బాగా వచ్చి ఇప్పుడు డౌన్ అయింది.
అలాగే కందుకూరుకు వచ్చేస్తే ఆ రోజు అంటే ఇక్కడికి అనారోగ్యం పరిస్థితుల వల్ల
ఇక్కడ అది పెట్టాలి, అది వస్తుంది.
ఒకసారి చూడన్న.
రాలేకపోయాడు కానీ జ జనార్దన్, అలాగే అమరుడు
వైఫై డౌన్ అయింది ఒకసారి.
మీది ఎట్లాంటి ఛార్జర్ ఎట్లా ఛార్జింగ్ ఎట్లాంటిది?
సాల్మాన్ లేడు మన ముందు, జైపాల్ కానీ మన కందుకూరు పట్టణానికి పట్టణంలోకి ఎంటర్ అవుతుంటే ఆ
పెట్టా, ఇప్పుడే పెట్టా.
ఇది డేటా బాగా డౌన్ అయింది.
కోటరెడ్డి హాస్పిటల్ బస్ బస్ స్టాండ్ లో కనిపించే ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యాసంఘం గుండ్రటి అక్షరాలతో రాసిన
అదే అదే YouTube is not reaching enough video maintain. ఇది ఒక్కటి వస్తే ఇది ఒక్కటి వస్తే మొత్తం మనకు సెట్.
ఒకసారి చూడన్న మెసేజ్ నీ అంటే యూట్యూబ్
జగనన్న గాని, అంటే మనకి అంటే జగనన్న కనిపించగానే మనకి అవి గుర్తొస్తాయి. అంటే ఇవన్నీ
యూట్యూబ్లో నువ్వు సబ్స్క్రైబ్ చేసుకొని
ఆ, వచ్చింది,
అంటే ఆ గత గుర్తుల్ని
ఉంటావు కదా,
అవుతుంది. ఇది ఇక్కడ ఇంటర్నెట్ ఫాస్ట్ లేదు, దానివల్ల ఇది లేదంటే వస్తుంది వస్తుంది ఇంకా అదొక్కటే ఇబ్బంది.
మనం స్మరించుకోవటానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మనకి ప్రధానంగా kavali kavali విషయానికి వచ్చేసరికి స్టూడెంట్స్
చూసా ఇందాకే చూసా.
ఇప్పుడు వచ్చేసింది,
ఫెడరేషన్ నాయకత్వంలోని విద్యార్థి ఉద్యమాలన్నీ కొనసాగినాయి.
ఓకే,
ఆ నాయకత్వంలో అనేక మంది విప్లవ అభిమానులుగా
అవుతుంది.
చాలా ల్యాగ్ ఉంది, చాలా ల్యాగ్ ఉంది.
తయారయ్యారు. ఆ తర్వాత వచ్చిన ప్రగతిశీల ప్రజాస్వామ్య
బ్రహ్మాండంగా వస్తుంది.
వైఫై లేదండి.
విద్యార్థి సంఘం నాయకత్వంలో కూడా అనేక మంది కార్యకర్తలు
వైఫై ఇప్పుడు డౌన్ అయింది ఒకసారి, అది వస్తే ఇక్కడ రావట్లే.
వైఫై దగ్గర అసలు అది ఎక్కడ దగ్గర
తయారయ్యారు. ఎన్నో ఉద్యమాలు కూడా చేశాము.
ఇప్పటిదాకా బాగా వచ్చింది వైఫై.
అలాగే కందుకూరు విషయానికి వస్తే కందుకూరులో ప్రధానంగా ఒక అగ్రకుల పెత్తందారి వర్గం ఏదైతే ఉన్నదో ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన పేద విద్యార్థుల్ని దళిత విద్య చూస్తూ వాళ్ళ మీద దాడులు చేస్తున్న క్రమంలో వాళ్ళకి ఎదురొడ్డి నిలబడ్డారు ఆ రోజు మన విద్యార్థులు
వీడియో బాగుంది కదన్న, క్వాలిటీగానే ఉన్నట్టుంది వీడియో. చాలే చాలే, ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది అది. ఫోర్టీ పర్సెంట్ ఉంది. అది సి సి అనా
అడాప్టర్ నీ దగ్గర ఉంది
జనార్దన్ గాని, కేమాలాద్రి, కోట్లింగం,
బ్యాగ్లో ఉందా? బ్యాగ్
బ్యాగ్ ఇటు
అలాగే మా సాల్మాన్, ఎంతో మంది
వెళ్ళే పెట్టుకుందాం
ఏముంది?
డేటా స్లో ఉంది ఒక్కటి,
విద్యార్థులు మన మన ముందు వరుసలో కూర్చున్న కేఎం అన్న
అన్న.
వైఫై స్లో ఉంది,
వాళ్ళందరినీ ముందుండి నడిపించి వాళ్ళకి ఎదురొడ్డి నిలబడి వంద నలుగురు ఐదుగురే పది మందే
ఇక్కడ ఫైవ్ జీ నీకు లీడ్ బాగానే ఉంటుందా?
పని చేయి,
ఫోర్ జీ రావట్లా,
కావచ్చు, వాళ్ళు ఎంతమంది వచ్చినా
రావట్లేదు.
నా ఫోన్ ఇటు పెట్టేదా లేకపోతే
నిలబడి ఒక మనందరి ఈ ఉద్యమాలన్నిటికీ
four G wifi, five G four G.
ఇలా ఫైవ్ జీ లైట్గా వస్తుంది రెండు పాయింట్లు
వెన్ను దండగా వెనకండి నిలిచింది కూడా మన కందుకూరు పట్టణంలోని బృందావనం కాలనీ.
మళ్ళీ స్ట్రీమింగ్ ఇంటరప్షన్ వచ్చిద్దాం, కానీ కనెక్ట్ చేసి చూద్దాం అట్లా.
అంటే ఈ బృందావనం కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రగతిశీల భావాలతో ముందుకొచ్చి ఒక పెత్తందారి విధానాన్ని, పెత్తందారి ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ ముందుకొస్తూ ముందుకొస్తున్న పీడిఎస్యుకు అండగా నిలబడ్డారు.
పెరిగింది. Connected viewers eighty viewers viewers
PDSU పైన దాడుల్ని నిరసించారు, ఖండించారు.
మనకి ఇది వస్తే
PDSU మద్దతుగా నిలబడ్డారు,
ఎవరితో మనకు అవసరం లేదు.
ఆ, అక్కడ రికార్డ్ అవుతా ఉంటుంది.
కొట్లాటలో పాల్గొన్నారు. ఆ క్రమంలో కొంతమంది గాయపడ్డారు కూడా.
తెరుపు
ఈ ఈ క్రమంలోనే కందుకూరులో నిత్యం గొడవలు జరిగే క్రమంలో చివరికి ఒకే ఒక సంఘటన నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నాను. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ కందుకూరు
అది ఎక్కడుందో బాక్స్
ఇందాక బాగే వచ్చింది, ఇప్పుడు ఒకసారి డౌన్ అయింది వాడుతుంటే.
చరిత్రలో ఒక వాళ్ళ దౌర్జన్యాలకి పరాకాష్ఠగా చేరిన
వస్తుంది వస్తుంది.
అదే అదే అదే
ఓకే.
దినంగా మనం భావించవచ్చు. కాలేజీ హాస్టల్ పైన చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉండే పెత్తందారులు, ఒక అగ్రకుల గూండాలు మొత్తం దాడి చేసి విద్యార్థుల్ని క్లాసులోంచి బయటికి లాగి కొట్టిన క్రమంలో ఒక విద్యార్థి పడిపోవటం జరిగింది.
బాక్స్ ఐటమ్ తీసుకొచ్చి పక్కన పెట్టుకోండి అయిపోయింది.
ఆ విద్యార్థిని బాగా కొట్టిన తర్వాత చనిపోయాడు అనుకొని వదిలేశాడు. ఆ విద్యార్థి మనకి ఇక్కడ ఉన్నాడో లేదో నేను గమనించలేదు, బిళ్ళ కోటయ్య గారు.
ఎవరిదైనా ఫైవ్ జీ ఉంటే తీసుకొచ్చి పెట్టచ్చు. నాన్నది ఎవరిదైనా ఉంటే
ఆ
ఫోన్ అన్న ఫైవ్ జీ నాది
ఏ ఎయిర్టెల్
అయితే ఆ తర్వాత
ఫైవ్ జీ అన్న.
ఎయిర్టెలా
ఆ ఘర్షణ ఏదైతే చూసిన
లేదు, జియో. డాడీది కూడా జియోనే.
జియో రావట్లేదు.
బృందావన వాసులు ఆ ఆ ప్రాంతానికి పీడిఎస్ మద్దతుగా వెళ్ళడంతో
ఎవరిదైనా ఫైవ్ జీ ఉంటే తెచ్చి కాసేపు ఈడ పెట్టుకుంటే వాడుకోవచ్చు, ఫ్రీ ఉంటుంది కదా.
అది ఓకే అసలు, కానీ ఇక్కడ ఫోర్ జీ సిగ్నలే వస్తుంది, ఫైవ్ జీ సిగ్నల్ రావట్లేదు
వాళ్ళందరూ పారిపోయారు. పీడిఎస్ కు మద్దతుగా వచ్చిన
రెండు పాయింట్లు వస్తుంది.
జియోలో.
బృందావనం మీద దాడి చేయాలని అక్కడ
కనెక్ట్ చేసి చూద్దాం.
కనెక్ట్ చేసుకో.
ఇక్కడుండే అగ్రకుల గూండాలు వచ్చినప్పుడు ఒక ఇంటిని కూడా తగలబెట్టారు వాళ్ళు వచ్చి.
ఆన్ చేసిందా?
ఆ తగలబెట్టిన ఘర్షణని.